అందరికీ నమస్కారం. ఈరోజు ప్రొద్దుటూరు పురపాలక సంఘం సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవ చైర్పర్సన్ గారు గత ఈ నెల ఇరవై రెండో తారీఖున ఈ ఈరోజు ఇరవై ఇరవై తొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై ఐదున ఉదయం పదిన్నర గంటలకు సమావేశం ఏర్పాటు చేయమని నాకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. తదనుగుణంగా నేను యథావిధిగా ప్రతి నెల మాదిరినే ఈ నెల కూడా నేను వివిధ అంశాలపైన మాకున్నటువంటి వివిధ విభాగాలకు అందరికీ ఆదేశాలు జారీ చేసి అందుకు సంబంధించిన అజెండా అంశాలన్నింటినీ క్రోడీకరించి ప్రతి నెల వారికి నేను ఒక ఉత్తరం ద్వారా మొత్తం సమగ్రంగా వాటిని తయారు చేసి ఏవైతే సమావేశంలో కౌన్సిల్ సమావేశానికి సమర్పించాలనో అజెండాను వాటిని నేను పంపించడం ఆనవాయితీ. ఈ యొక్క మున్సిపల్ కమిషనర్ అంటే ఏదైనా ఈ మున్సిపాలిటీ యొక్క కౌన్సిల్ సమావేశానికి సెక్రటరీ హోదాలో పనిచేస్తాం. ఇది ఈ ఒక్క మున్సిపాలిటీకే కాదు, రాష్ట్రంలో ఉన్న అన్ని మున్సిపాలిటీలకు మున్సిపల్ యాక్ట్ ప్రకారంగా మున్సిపల్ కమిషనర్ యొక్క ప్రథమ విధి ఇది. ఇందులో భాగంగానే ప్రతి నెల ఆ విధంగానే జరుగుతూ వస్తుంది. ఈ ఈ దురదృష్టవశాత్తు ఈసారి సంబంధిత చైర్పర్సన్ గారు సిసి గారు మరి అక్కడ చైర్ చైర్పర్సన్ గారికి ఏం తెలియజేశారో తెలియదు కానీ ఎలాంటి నా నుంచి అనుమతి పొందకోకుండా నా నా దగ్గర నుంచి ఉత్తర్వులు తీసుకోకుండానే నేను నేను సంతకం చేసి ఇవ్వని అజెండా కాపీని వారంతుకు వారే తీసుకొని నా ప్రమేయం లేకుండా నాకు కూడా నిన్న ఉదయం ఎనిమిది గంటలకి నేను పది గంటలకు ఆ కార్యాలయానికి వస్తే నా టేబుల్ పైన అజెండా కాపీ ఉంచడం జరిగింది. నా కా ఉదయం ఉదయం పది గంటల పది గంటలకు అజెండా కాపీని తీసి చూసి వెంటనే అతన్ని పిలిపించి ఏంటి అజెండా కాపీ నా టేబుల్ పైకి వచ్చింది, నేను అప్రూవ్ చేయలేదు కదా అని అడిగితే, లేదు సార్, ఇది ఆల్రెడీ మీరు అప్రూవ్ చేసినట్టుగానే భావించుకొని నేను ఉన్న నా ఉన్న సమాచారాన్ని మేడం గారికి ఇచ్చి ఈ సమా చేసి ఇవ్వడం జరిగింది సార్ అని తెలియజేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా బడ్జెట్కి సంబంధించిన అంశాలు కూడా అందులో పొందుపరచడం జరిగింది. అవి కూడా నేను అప్రూవ్ చేయలేదు. అంటే ప్ర- అత్యంత ప్రాధాన్యత అంశాలు కానివ్వండి, ప్రజా సమస్యలు కానివ్వండి, ప్రజల నుంచి వివిధ రకాల నుంచి వచ్చినటువంటి సమస్యలు కానివ్వండి, మేము ఏదైతే వివిధ విభాగాల నుంచి ముఖ్యంగా ఇంజనీరింగ్, శానిటేషన్, తర్వాత ఆర్థికంగా సమ మన రెవెన్యూ విభాగాలకు సంబంధించిన అంశాలు, ఇవి వీటన్నింటికి సంబంధించి అంశాలన్నింటినీ మనం అందులో ఉంచడం జరిగింది. అదేవిధంగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకు సంబంధించి ఏదైతే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్కి సంబంధించిన గ్రాంట్కి సంబంధించి ఎప్పుడో దాదాపు గత నాలుగైదు సంవత్సరాలుగా గవర్నమెంట్ నుంచి ఏడీపీ కోసం టైం అయిపోయింది పంపమని పదే పదే కోరుతూ ఉండడం జరిగింది. నాలుగు రోజుల కిందట కూడా మళ్ళీ తిరిగి సిడిఎంఏ గారి నుంచి ఇన్స్ట్రక్షన్స్ రావడం జరిగింది. వాటిని కూడా అందులో సుమారు ఐదు కోట్ల ఇరవై తొమ్మిది లక్షలకు సంబంధించిన వర్కులు కూడా అందులో ఉన్నటువంటి అజెండాను అవి కూడా తోసి రాజని నాకు తెలియకుండా సి సంబంధిత సీసీ అది అనాథరైజ్డ్గా ఒక అప్రూవల్ కాపీ తీసుకొని వచ్చి నా టేబుల్ మీద ఉంచడం జరిగింది. సో దీన్ని బట్టి నేను అడిగాను ఆ అబ్బాయిని, అడిగితే అతను నాకు నా దగ్గర ఉన్న సమాచారం మేరకే చేయడం జరిగిందని తెలియజేయడం జరిగింది. సో ఈరోజు మీటింగ్కి వెళ్ళిన తర్వాత జరిగిన విషయాన్నంతా చైర్పర్సన్ గారికి, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు కూడా ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేయడం జరిగింది. మిగతా శాసన కౌన్సిల్ సభ్యులు కూడా అందరూ రావడం జరిగింది. వారందరికీ వాస్తవిక పరిస్థితులన్నీ వివరించి ఎప్పుడైతే ఒక సమావేశం జరగడానికి కావాల్సిన అజెండాను తయారు చేసి సమర్పించాల్సిన బాధ్యతను, గురుతరమైన బాధ్యతను కమిషనర్ పైన ఉంటుంది. అటువంటి అంశాన్ని కూడా అక్కడ పరిగణలోకి తీసుకోకుండా, కమిషనర్కి ప్రమేయమే లేకోకుండా అక్కడ ఉన్నటువంటి ఏర్పాట్లకు కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి మిగతా అన్ని విషయాలకు కూడా కమిషనరే బాధ్యత వహించాల్సి ఉంటుంది. కానీ ముఖ్యమైనటువంటి అజెండా అంశంలో కమిషనర్ యొక్క పాత్ర లేకోకుండా ఏకపక్షంగా అక్కడ ఉన్నటువంటి అంశాలు తీసుకొని వస్తే దానికోసం అక్కడ ఉన్న అంశాలు ఏవి ఈరోజు చర్చకు వస్తున్నాయో, అసలు వాటికి ఏ విధంగా మేము ప్రిపేర్ అయ్యి రావాలో, ఎవరైనా గౌరవ సభ్యులు అడిగితే ఏం చెప్పాలో కూడా మాకున్నటువంటి అధికారులు కూడా తెలియ తెలియని పరిస్థితి అక్కడ ఉంది. సో ఈ విషయాన్ని మీ గౌరవ చైర్పర్సన్ గారికి తెలియజేసి, మేడం మా యొక్క సం మా మా అనుమతి లేకోకుండా, మా ప్రమేయం లేకుండా మేము రూపొందించినటువంటి అజెండా ఇక్కడ ఉంది కాబట్టి మేము ఇక్కడ ఉండి చేయగలిగింది ఏమీ లేదు కాబట్టి మేము ఈ సమావేశంలో ఉండాల్సిన అవసరం లేదు కానీ కా అని భావించినాము. అందువలన దయచేసి మేమందరం మా స్టాఫ్ అంతా బయటకు వెళ్ళడానికి పర్మిషన్ ఇవ్వండి అని చెప్పేసి మేడం గారి అనుమతి పొంది బయటకు రావడం జరిగింది.
సీసీ సస్పెండ్ ఏం సస్పెండ్ చేస్తారు?
సిసి ఓబులేస్ అండి, వారిపైన తగు చట్టపరమైన తీసుకోవాల్సిందిగా ఆల్రెడీ నేను గౌరవ ఉన్నతాధికారులందరికీ నివేదిక పంపించడం జరిగింది. అది కూడా త్వరలోనే ఆ కార్యక్రమం కూడా వారు పూర్తి చేసి పంపించగలుగుతారు.